పుత్రశోకాన్ని తట్టుకోలేక దశరథ మహారాజు తన గదిలో ప్రాణాలు విడిచారు. ఈ మరణం అరణ్యంలో నీటి కోసం వేటాడే సమయంలో శ్రావణ కుమారుడిని పొరపాటున చంపినందుకు అతని తండ్రి దశరథుడికి ఇచ్చిన శాపం వల్ల సంభవించింది. నీవు కూడా పుత్రశోకంతోనే ప్రాణాలు విడుస్తావు అని ఆ తండ్రి శాపం ఇచ్చాడు. అలాగే రాముడు దూరం అవ్వడంతో పుత్రశోకంతో దశరథుడు ప్రాణాలను విడిచాడు. అక్కడితో ఆ శాపం నెరవేరింది. దశరథ మహారాజు మరణవార్త విని భరతుడు తన మేనమామ ఇంటి నుండి అయోధ్యకు తిరిగి వచ్చాడు. తల్లి కైకేయి చేసిన పనికి తీవ్రంగా బాధపడ్డాడు. ఆమెను నిందించాడు. భరతుడు కోపంగా కైకేయితో ఇలా అన్నాడు. తల్లి, నీవు చేసిన ఈ పాపం వల్ల నా తండ్రి చనిపోయారు. నా అన్న రాముడు అడవికి వెళ్ళాడు. ఈ రాజ్యం నాకు అవసరం లేదు. నా రాజ్యాధికారం రాముడిదే. ఇలా చెప్పి భరతుడు వెంటనే రాముడిని తిరిగి తీసుకురావడానికి అడవికి వెళ్ళాడు. చిత్రకూట పర్వతం వద్ద రాముడిని కలిసి.